అందరికీ శుభోదయం. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో అనుకున్న దానికంటే ఎక్కువే విధ్వంసకాండ జరిగింది పోలింగ్ సందర్భంగా. అవన్నీ కూడా ఒకటొకటే వెలుగులోకి వస్తున్నాయి. ఎస్పెషల్లీ మాచర్లలో చాలా బీభత్సంగా జరిగింది. అయితే దానికి సంబంధించి పెద్దగా ఆధారాలు దొరికినట్టుగా పోలీసులు చూపించలేదు. ఈ మధ్య సిట్ వేశారనుకోండి, సిట్ వేసిన తర్వాత చాలామంది మీద కఠినమైనటువంటి సెక్షన్లు ఏమీ పెట్టలేదు, రెలవెంట్ సెక్షన్స్ ఏమీ పెట్టలేదు అని చెప్పి వాళ్ళు ఏదో కనుక్కొని ఇప్పుడు హత్యాయత్నం ఇట్లాంటివి పెట్టారు. కానీ తాజాగా ఒక అంశం వెలుగులోకి వచ్చింది. అదేంటంటే పోలింగ్ బూత్లోకి వెళ్ళి మరీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, వైసీపీ మాచర్ల అభ్యర్థి, ఈవీఎంని నేలకేసి పగలగొట్టాడు అని. ఇదంతా కూడా మన వెబ్ కెమెరాలో రికార్డ్ అయింది అని ఇవాళ ఈనాడులో అది బ్యానర్ వార్త. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం రెంటచింతల మండలం పాల్వాయి గేటు గ్రామంలోని పోలింగ్ బూత్లో ఈవీఎంను ధ్వంసం చేస్తున్న వైకాపా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. దీనికి సంబంధించిన విజువల్స్ అంటే ఫోటోగ్రాఫ్స్ వీళ్ళు వేశారు. యాక్చువల్గా ఇవన్నీ కూడా వెబ్ క్యామెరా రికార్డ్ అయినాయి. ఎన్నికల సంఘం వాళ్ళు ఇట్లాంటి సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో వెబ్ క్యామ్లు పెట్టారు, అంటే వెబ్ కాస్టింగ్ చేశారు. ఈవెన్ ఎన్నికల సంఘం హెడ్ క్వార్టర్స్లో కూర్చొని చూడొచ్చు ఎవరైనా. మరి ఎందుకు చూడలేదు ఆ రోజు తెలియదు. నిన్నటి వరకు కూడా ఈ విషయం బయటికి రాలేదు. అక్కడ పోలింగ్ అధికారుల ముందే జరిగింది ఇదంతా. ఆయన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు లోపలికి వెళ్ళటం, ఈవీఎం తీయటం, తీసి నేలకేసి కొట్టడం, అది సరిగ్గా పగలలేదేమో అనేటువంటి అనుమానంతో మళ్ళీ ఇంకొకసారి పగలగొట్టడం, అక్కడ ఉన్నటువంటి టీడీపీ ఏజెంట్ అతను అభ్యంతర పెట్టడం, వాళ్ళిద్దరి మధ్య కొంచెం గొడవలాగా ఘర్షణ కావడం, ఇవన్నీ కూడా రికార్డ్ అయినాయి వెబ్ క్యామ్లో. కానీ దాని మీద కేసు బుక్ అయింది. కానీ కేసులో ఏం రాశారో తెలుసా? ఎవరు ఈవీఎంని ధ్వంసం చేశారో తెలియదు, గుర్తు తెలియని వ్యక్తులు అని చెప్పి రాశారు. అందరి కళ్ళ ముందే జరిగింది, పోలింగ్ అధికారులు అందరూ ఉన్నారు. ఇంకా విచిత్రం ఏంటంటే ఇదంతా వెబ్ కెమెరాలో రికార్డ్ అయింది. రికార్డ్ అయినా కూడా మరి సంబంధిత పోలీసు అధికారులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పేరును పెట్టలేదు అని అంటే దానికి అర్థం ఏంటి అంటే ఉద్దేశపూర్వకంగా చేశారు అని, లేదా భయంతో చేశారు అని. ఇన్ఫ్యాక్ట్ ఇతను ఈవీఎంని తీసి నేలకేసి కొడుతున్నప్పుడు అక్కడ ఆల్రెడీ ఒకళ్ళు ఓటు వేస్తున్నారట. వేరే అంటే రెండు ఉంటాయి కదా ఈవీఎంలు, ఎంపీ అభ్యర్థికి, ఎమ్మెల్యే అభ్యర్థికి. ఎంపీ అభ్యర్థికి ఓటు వేసే వ్యక్తి భయంతో అక్కడి నుంచి పారిపోవటం, ఈ పోలింగ్ అధికారుల్లో కొంతమంది మహిళలు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా బిక్కు బిక్కుమంటూ ఒక మూలకి వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా వెబ్ కెమెరాలో కనిపించినాయి. అంటే అందరికీ తెలుసు ఎవరు చేశారు ఏమిటి అంటే. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని 3 సార్లు 4 సార్లు ఎమ్మెల్యే ఆయన, ఆల్రెడీ ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థి వైకాపాకి తాజా ఎన్నికల్లో. అయినా కూడా ఎవరు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గుర్తుపట్టలేదా? ఆయన పేరు చెప్పలేదా పోలీసులకి? ఎందుకు వాళ్ళు ఆయన పేరుని పెట్టలేదు ఇప్పటిదాకా? ఇప్పుడు వెబ్ కెమెరాలో రికార్డ్ అయింది కాబట్టి చచ్చినట్టు ఆయన పేరు పెట్టారట. ఇవన్నీ కూడా ఇప్పుడు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి దగ్గరికి, అక్కడి నుంచి ఢిల్లీలో ఎన్నికల సంఘం అధికారులకు వెళ్ళిన తర్వాత ఇప్పుడు తప్పనిసరి ఎమ్మెల్యే పేరుని నిందితుడిగా చేర్చారు అని చెప్పి వార్త అండి. ఇక్కడ 2-3 విషయాలు మాట్లాడుకోవాలి. ఒకటి, ఇంత ఓపెన్గా ఈవీఎంలు పెట్టిన తర్వాత కూడా ఇంత దౌర్జన్యాలు చేస్తున్నారంటే ఎంత విచిత్రం. వెబ్ కెమెరా పెట్టగా కూడా, గతంలో మనకి వెబ్ కెమెరాలు ఇవన్నీ ఉండేవి కాదు, లోపల ఏం జరిగింది ఎవరికి తెలియదు. అందులో బ్యాలెట్ పత్రాలు ఉన్నప్పుడు రిగ్గింగ్ ఎక్కువ జరిగేది మాచర్ల ప్రాంతంలో. ఈ మాచర్ల ప్రాంతంలో నేను నా తొలి ఉద్యోగంలో లెక్చరర్గా పనిచేసినప్పుడు ప్రిసైడింగ్ ఆఫీసర్గా, అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్గా వెళ్ళాను 2 ఎన్నికలకి. ఒకటి మాచర్ల టౌను, రెండవది ఒక గ్రామం, ఆ గ్రామం పేరు గుర్తులేదు నాకు, ఆ దగ్గరలోనే ఎక్కడో. అప్పుడు 84లో 2 ఎన్నికలు జరిగినాయి. నేను జస్ట్ యూనివర్సిటీ ఎడ్యుకేషన్ పూర్తి చేసుకొని ఇంకా రిజల్ట్స్ అన్నీ కూడా పూర్తిగా రాకముందే నాకు ఉద్యోగం వచ్చింది లెక్చరర్గా నాగార్జున సాగర్ జూనియర్ రెసిడెన్షియల్ కాలేజీలో. అది తొట్టతొలి రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్ మొత్తం ఆంధ్రప్రదేశ్లో అందరికీ తెలుసు సాగర్లో. సో అక్కడ కొత్తగా చేరినప్పటికీ కూడా మరి ఎక్కువ మంది అవైలబుల్ లేరేమో స్టాఫ్ తెలియదు. నన్ను ప్రిసైడింగ్ ఆఫీసర్గా వేశారు ఒక చోట, ఇంకో చోట అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్గా వేశారు. అప్పుడు బ్యాలెట్ పేపర్లు ఉండేవి, వెబ్ కాస్టింగ్ లాంటివి ఏమీ లేవు, ఇంత టెక్నాలజీ లేదు అప్పుడు. అయితే నాకు గుర్తు ఏమిటంటే ఆ గ్రామంలోకి వెళ్ళినప్పుడు, గ్రామంలో నేను చేసినప్పుడు చాలా రిగ్గింగ్ జరిగింది. వాళ్ళని ఎదిరించడానికి ఎవరికీ ధైర్యం లేదు. అదేవిధంగా టౌన్లో జరిగినప్పుడు అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉండేది, తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఆ ఎన్నికలో తెలుగుదేశం పార్టీ గెలిచింది అనుకోండి, ఓవరాల్గా స్టేట్ అంతా. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రిగ్గింగ్ జరిగింది టౌన్లో. ఆ గ్రామంలోనేమో తెలుగుదేశం పార్టీకి సంబంధించి రిగ్గింగ్ జరిగింది మా కళ్ళెదుటే. వాళ్ళని ఎదిరించేటువంటి శక్తి ఎవరికీ లేదు, అధికారులు కానీ ఏమి. కానీ ఆనాడు బ్యాలెట్ పేపర్లు ఉండటం వల్ల వాటిని అడ్డుకోవటం కొంచెం కష్టంగా ఉండేది ఒకటి. అందుకోసం అని చెప్పి అప్పట్లో ఒకటి ఏం చేశారంటే 90% కంటే ఎక్కువ కనుక ఓట్లు పోలైతే అక్కడ ఆ ఎన్నికలు మళ్ళీ జరిపేవాళ్ళు, వాటిని రద్దు చేసేవాళ్ళు. అంటే రిగ్గింగ్ జరిగింది అని చెప్పి ఒక భావన అనమాట. ఇప్పుడు ఈవీఎంలు వచ్చిన తర్వాత ఆ నిబంధన కూడా తీసేశారు. ఎందుకంటే ఈవీఎంలో రిగ్గింగ్ చేయడం కష్టం అని. చాలా వరకు కష్టమే గతంలో పోలిస్తే. ఈవీఎంలు వచ్చిన తర్వాత మనకి రిగ్గింగ్ చేయటం అనేది చాలా తగ్గింది. అయితే బహుశా ఈ పోలింగ్ బూత్లో టీడీపీ క్యాండిడేట్కి ఎక్కువ ఓట్లు వచ్చి ఉంటాయి ఈ పాల్వాయి గేట్ అనేటువంటి గ్రామంలో. అందువల్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వచ్చి దాన్ని పగలగొట్టాడు అనమాట. 4 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి ఒక పోలింగ్ కేంద్రంలోకి ప్రవేశించి ఈవీఎంని అందరి ముందే వెబ్కాస్టింగ్ జరుగుతూ ఉండగానే, ఎన్నికల అధికారులు అందరూ చూస్తూ ఉండగానే తీసి పగలగొట్టాడు అంటే అతనికి భయం లేదని ఒకటి అర్థం అండి. చట్టం ఏమైనా చేస్తుందేమో, శిక్షిస్తుందేమో అనేటువంటి భయం ఆయనకి లేదు. రెండవది, ఇటువంటి పనిచేసిన వ్యక్తిని ఒకటి 3-4 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి ఇటువంటి పని చేయటం అనేది సిగ్గుచేటు. అది మన ప్రజాస్వామ్యం ఎంత హాస్యాస్పదంగా ఉంది అని చెప్పడానికి అదొక ఎగ్జాంపుల్. రెండవది, అతన్ని ఈ రకమైన పని చేస్తే నిజానికి మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయకుండా అనర్హుడుగా ప్రకటించాల్సిన అవసరం లేదా? ఇంక ఎంతకంటే ఘోర నేరం ఏముంటుంది ఎన్నికలకు సంబంధించి? ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసే అభ్యర్థే ఈవీఎంని నేలకేసి పగలగొడితే దానికి పూర్తి సాక్ష్యాధారాలు ఉంటే అతన్ని డిస్క్వాలిఫై చేయకపోతే ఎన్నికల్లో పాల్గొనకుండా ఈవీఎంను పగలగొట్టినందుకు చట్ట ప్రకారం శిక్షించాలి. రెండవది, అతన్ని ఎన్నికల్లో పాల్గొనకుండా డిస్క్వాలిఫై చేయాలి నిజానికి. కానీ అటువంటివి ఏమీ జరుగుతున్నట్టుగా కనిపించటం వల్ల ఇంతవరకు మనకి ఈవీఎంలు వచ్చిన తర్వాత ఇదిగో ఈవీఎంలు పగలగొట్టాడు ఫలానా వ్యక్తి, అందువల్ల అతను ఫ్యూచర్లో ఎన్నికల్లో పాల్గొనకుండా మేము డిస్క్వాలిఫై చేస్తున్నాము, అనర్హుడిగా ప్రకటిస్తున్నాము అని చెప్పి ఎన్నికల సంఘం వాళ్ళు ప్రకటించినట్టుగా నేనైతే చూడలేదండి ఇంతవరకు. అటువంటి ఉదాహరణ ఒక్కటి కూడా లేదు. కనీసం ఇప్పుడైనా ఏమైనా తీవ్రమైన చర్య తీసుకుంటారా? ఎందుకంటే ఇక్కడ అన్ని ఆధారాలు ఉన్నాయి. ఇంక వెబ్ క్యామ్ కంటే పెద్ద ఆధారం ఉండదు. నిజానికి ఎన్నికల అధికారులు కూడా సాక్ష్యం చెప్పాలి. మరి వాళ్ళంతా భయపడతారు కాబట్టి మొత్తం మాచర్ల ఏరియాలో, పల్నాడు ఏరియాలో ఎట్లా ఉంటుందో అందరికీ తెలుసు. వాళ్ళు చెప్పకపోవచ్చు, కానీ still evidence is available. Pinnelli Ramakrishna Reddy గారు ఆయన హైదరాబాద్ వచ్చి ఇక్కడ ఉంటున్నాడు. నిన్న ఇంటర్వ్యూ కూడా ఇచ్చాడు, నేనేమీ చేయలేదు, నేను చాలా మంచివాడిని అని. మరి దీని మీద కేసు బుక్ చేసిన వాళ్ళు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి పేరు పెట్టిన వాళ్ళు ఆయన్ని మరి ఈ పని చేసినందుకు వెంటనే అరెస్ట్ చేయాలి కదా. అటువంటిదేమో జరుగుతున్నట్లేదు. ఆయన చక్కగా ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. ఆ ప్రో వైసీపీ యూట్యూబ్ ఛానల్స్ కొన్ని ఉంటాయి కదా, వాటికి ఇచ్చాడు నిన్న. అంటే ఏమాత్రం భయపడ్డంలా ఎవరు. ఊరికే ఎన్నికల సంఘం వాళ్ళు గర్జించటమే కానీ నిజంగా చాలా కఠినమైన చర్యలు తీసుకుంటారు, మనం కనుక ఇట్లా చేస్తే మనకి ఎన్నికల్లో భవిష్యత్తు ఉండదు, రాజకీయాల్లో భవిష్యత్తు ఉండదు అనేటువంటి భావం ఎవరికి కలగటం లేదండి. ఇంకొక విషయం ఏంటంటే, ఇవాళ కంచ ఐలయ్య గారు సాక్షి పత్రికలో ఒక వ్యాసం రాశారు. అదేంటంటే, ఈ ఎన్నికలోనట జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో నైతిక వర్తంతో ఉన్నాడట. తాను ఏం చేశాడో మాత్రమే చెప్పి ఎన్నికల్లో ఓట్లు అడిగాడట. వేరే చంద్రబాబు నాయుడు, ఇతర ప్రతిపక్ష నాయకులు అందరూ కూడా వాళ్ళు నీతి మాలినటువంటి మాటలు మాట్లాడారట అని ఒక పెద్ద వ్యాసం రాశాడు సాక్షి పత్రికలో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి చెందిన జగన్మోహన్ రెడ్డి గారు ఈయన ఎంతో మంచివాడు అని చెప్పి ఎన్నికల ప్రచారంలో చెప్పినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇంత వైలెన్స్కు పాల్పడి ఈవీఎంని పగలగొడితే అది కంచ ఐలయ్య లాంటి వాళ్ళకి నైతిక వర్తనగా కనిపిస్తోందన్నమాట. అది ఇక్కడ విచిత్రం. నిన్న ఇంకొక డెవలప్మెంట్ ఏంటంటే, ఒడిశాలో పూరి నుంచి ఎంపీగా ఉన్నటువంటి, ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా బీజేపీ తరఫున పోటీ చేస్తున్నటువంటి సంబిత్ పాత్ర అనేటువంటి సీనియర్ నాయకుడు ఆ పూరి జగన్నాథుడే నరేంద్ర మోదీ గారి భక్తుడు అన్నాడండి. దాని మీద చాలా రియాక్షన్ వచ్చింది. ఆ తర్వాత క్షమాపణ చెప్పాడు ఆయన. ఇవాళ వచ్చింది ఎక్కడ వార్త, ప్రాయశ్చిత్తం చేసుకుంటా అని కూడా అన్నాడు ఆయన సంబిత్ పాత్ర. ఎందుకు ఆ మాట అన్నాడు ముందు అసలు అంటే, ఆ రకమైన సైకో ఫ్యాన్సీ పెరిగిపోయింది అనుకోండి. జగన్నాథుడే నరేంద్ర మోదీ గారి భక్తుడని ఆయనంటే ఈవీఎంలు పగలగొట్టినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళని పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో నైతిక వర్తనుడు, అతను చూసి భావితరాలందరూ కూడా నీతిగా ఎట్లా బతకాలో నేర్చుకోవాలి అని మన కంచ ఐలయ్య గారు చెప్తున్నారు. అసలు ఇంత అరాచకంగా వెబ్కాస్టింగ్ ఉన్న తర్వాత కూడా వీళ్ళు ఇవన్నీ చేస్తే అసలు వెబ్కాస్టింగ్ని ఎవరైనా పరిశీలిస్తున్నారా? ఊరికి పేరుకే పెట్టారా కెమెరాలన్నీ? చాలా చోట్ల ఎక్కడైతే సమస్యాత్మక పోలింగ్ బూత్స్ ఉన్నాయో అక్కడన్నీ వెబ్కాస్టింగ్ పెట్టారు. దాని మీద గతంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేఖలు రాశారు. ఈ ఏరియాస్ అన్నీ కూడా problematic areas, violence prone areas, ఈ ఏరియాస్లో మీరు వెబ్కాస్టింగ్ పెట్టండి అంటే ఎన్నికల సంఘం వాళ్ళు చాలా వరకు పెట్టారు. పెట్టినప్పుడు వాటన్నిటిని పరిశీలించాలి కదా. ఇప్పుడే ఎప్పుడో పరిశీలిస్తే ప్రయోజనమే ఉంది, తర్వాత ఎప్పుడో, ఇప్పుడే ఎన్నికల ఫలితాలు రాకముందే ఇవన్నీ చూడాలి. ఎక్కడెక్కడ ఏమైనా రిగ్గింగ్ జరిగిందా అంటే ఈ ఈవీఎంలను కూడా మ్యానిపులేట్ చేయడం అంటే ఏమీ లేదు, ఓటర్లను బయట పెట్టేసి లోపలికి వెళ్ళి గుద్దేయటం ఇట్లాంటివి చేశారా లేదు. ఈ విధంగా ఈవీఎంలు ఎక్కడైతే ధ్వంసం అయినాయో ఆ ధ్వంసం కావడానికి కారణం ఎవరు, ఎవరు వచ్చి వాటిని పగలగొట్టారు, ఎవరు వచ్చి వాటిని నేలకేసి కొట్టారు, అవన్నీ చూసి లిస్ట్ అవుట్ చేసి దానివల్ల ఎవరికి నష్టం జరిగిందో కనుక్కొని ఆ నష్టం జరిగిన చోట మళ్ళీ రీపోలింగ్ జరిపి అప్పుడు కదా ఫలితాలను ప్రకటించాలి. మరి అవన్నీ జరుగుతున్నట్టుగా మనకేమీ నమ్మకం కుదరటం లేదండి. ఇవన్నీ చూస్తే రేపు ఈవీఎంలో కౌంటింగ్ జరుగుతున్నప్పుడు మాకు ఓట్లు రావడం లేదు అనుకుంటే అక్కడ గొడవ చేసేటువంటి అవకాశం, అల్లర్లు రేపేటువంటి అవకాశం కూడా ఉంది. మరి వీటన్నిటికి సంబంధించి ఎన్నికల సంఘం వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారా లేదా అనే దాని మీద చాలా అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ ఒక్క సంఘటన బయటపడిందండి. ఇట్లాంటి ఇంకా చాలా సంఘటనలు ఉంటాయి. చాలా చోట్ల ఈవీఎంలు ఇట్లా పగలగొట్టుంటారు. వాటి పరిస్థితి ఏమిటి, వాటికి పరిష్కారం ఏమిటి, ఎన్నికల సంఘం ఏం చేయబోతుంది వాటికి సంబంధించి, వీటన్నిటి మీద కూడా ఎన్నికల సంఘం వాళ్ళు ప్రజలకి, ఓటర్లకి విశ్వాసం కల్పించాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఎన్నికల ప్రక్రియ మీద అందరికీ అనుమానం కలిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది.